అందరికీ నమస్కారం. నేను మీ సత్యం. మీలో ఒకరిని, మీ అందరి వారిని, కార్మికుడిని. కార్మికులకి, కర్షకులకి, శ్రమజీవులకి అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మన నిత్య జీవితంలో కార్మికుని పాత్ర చాలా ముఖ్యమైనది. ముందుగా దేశానికి వెన్నెముక రైతు. రైతు ఒక కార్మికుడే. రైతు తన స్వేదాన్ని చిందించి పంటగా మలచి ఆహారాన్ని అందించి మన ఆకలి తీరుస్తున్నాడు. అలాగే మనం నిత్యం వాడే వస్తువులు కావచ్చు, పనిముట్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తయారు చేసేవాడు మన కార్మికుడు. మురికిని శుభ్రం చేసేవాడు కార్మికుడు. రోడ్లు వేసేవాడు కార్మికుడు. దుస్తులు శుభ్రం చేసేవాడు కార్మికుడు. ఆ దుస్తులు తయారు చేసేవాడు కార్మికుడు. పెద్ద పెద్ద భవంతులు ఇల్లు కట్టేవాడు కార్మికుడు. ఆ భవంతులకు రంగులు అద్దేవాడు కార్మికుడు. ఆ భవంతులకు అందమైన చెక్కలు అద్దేవాడు కార్మికుడు. కార్మికుడు లేనిది పురోగతి లేదు. కార్మికుడు లేని దేశానికి అభివృద్ధి లేదు. కార్మికుడు ఒక శక్తి. కార్మికుడు ఒక ఉప్పెన. కార్మికుడు ఒక ప్రభంజనం. నింగి నుంచి నేలకు అధిరోహించేవాడు మన కార్మికుడు. శ్రమయే జీవితంగా, శ్రమయే జీవనాధారంగా, శ్రమయే తన బతుకుగా భావిస్తున్న ఎందరో కార్మికులకి అందరికీ వందనం. అటువంటి కార్మికులందరికీ మరొకసారి కార్మిక దినోత్సవ మేడే శుభాకాంక్షలు.